హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో తీపి నెలవంకల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇది పూర్తిగా హెల్దీ అని చెప్పను, కానీ బయట కొనే వాటికన్నా కూడా మనం చక్కగా హెల్దీగా చేసుకుంటాం కదా, అది కూడా గోధుమ పిండి బెల్లం వాడి చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలండి ఒక బౌల్లో. అలాగే కొంచెం సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడా వేసుకొని ముందుగా ఇదంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో వేడిగా ఉన్న ఆయిల్ని ఒక 3 స్పూన్స్ వరకు వేసుకోవాలండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత పిండికి ఇదంతా కూడా బాగా పట్టించాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా ఒక స్పూన్తో ఇలా కలుపుకోండి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి. తర్వాత చేతితో ఈ పిండికి ఈ నూనె అంతా కూడా బాగా పట్టించాలి. ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. వాటర్ని ఒకేసారి పోయకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. నాకైతే 1 కప్ వరకు వాటర్ పట్టాయండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం బెల్లం సిరప్ను కూడా రెడీ చేసుకోవాలి. దీనికి గాను 2 కప్పులు బెల్లం తీసుకున్నానండి. ఏ కప్తో అయితే పిండి కొలుచుకున్నామో అదే కప్తో 2 కప్పుల బెల్లం, 1.5 కప్పు నీళ్లు పోసి ఇలాగ ముందుగా ఒక గిన్నెలో స్టవ్ మీద పెట్టి ఈ బెల్లం అంతా బాగా కరగనివ్వండి. ఇప్పుడు ఇలా కరిగిన తర్వాత ఇంకొక గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల బెల్లంలోని తరకలు ఏమైనా ఉన్నా కూడా చక్కగా పోయి మనకి నీట్గా రెడీ అవుతుంది అనమాట. చూసారు కదా ఎంత వచ్చిందో. ఇప్పుడు ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగేటప్పుడు కొంచెం ఇలాచి పొడిని వేసుకోండి. వేసిన తర్వాత ఈ బెల్లం అనేది పాకమేం రావసరం లేదండి. మనం వేళ్లతో ఇలా టచ్ చేసినట్టయితే కొంచెం బంకగా అంటితే గనక సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత ఒక స్పూన్ లెమన్ జ్యూస్ని వేసి ఇలా మూత పెట్టుకోండి. ఎందుకంటే ఇలా లెమన్ జ్యూస్ వేయడం వల్ల పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు గంట తర్వాత పిండిని ఒకసారి మళ్ళీ నీట్ చేసుకొని కలిపి పెట్టుకున్న ఈ పిండిలోంచి ఒక భాగాన్ని తీసి ఇంకొక భాగం గిన్నెలో పెట్టి మూత పెట్టండి. ఇప్పుడు తీసుకున్న ఈ పిండిని బాగా రోల్ చేసి మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ కర్రతోనే అటు ఇటు కూడా కొంచెం మందంగా ఇలాగా చక్కగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత ఇలాగ షార్ప్ ఎడ్జ్ ఉన్న ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలాగా నెలవంకలాగా చేసుకోవడమేనండి. చూసారు కదా, హాఫ్ మూన్ లాగా భలే వచ్చాయి. అంతేనండి, మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసిన వెంటనే ఆయిల్లో వేసేయాలండి. ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారంటే ఇవన్నీ కూడా అతుక్కుపోయి ఇలా ఆరిపోతూ ఉంటాయి. మీరు ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నారో వెంటనే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి, ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. చూసారు కదా, మనకు వేలు ముంచినా కూడా లైట్గా వేడి తగలాలన్నమాట. ఇలా వేడి ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ నెలవంకలన్నీ వేసేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవన్నీ పైకి తేలే వరకు ఇలాగే వదిలేసేయండి. ఒక్కొక్కటిగా చక్కగా పైకి తేలిపోతాయండి. ఇలా తేలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ కొంచెం బ్రౌన్ కలర్ అలాగే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా ముందుగానే మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ అయితే వస్తుంది కానీ లోపల అస్సలు ఉడకదండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. తీసేసి ఇలా స్ట్రైనర్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం సిరప్ ఉంది కదా, ఈ బెల్లం సిరప్ బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసుకున్న ఈ నెలవంకలను కూడా వేసేసి కొంచెం ఇలా ప్రెస్ చేసేసి ఒక పావు గంట సేపు వదిలేసేయాలి. అంటే మనం సెకండ్ వాయ వేసేసరికి మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ని ఒకసారి ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా రెండొకసారి ఇలా వేసుకోండి. ఇంకా మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు గంట అయిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇంకొక బ్యాచ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇదే సిరప్లో వేసేసి ఒక పావు గంట సేపు వదిలేసారంటే అంతేనండి, రెడీ అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇదంతా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ స్టోర్ చేసుకుంటే ఒక వారం పాటు కూడా చక్కగా నిల్వ ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.